ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. ప్లెడ్జ్. నేను ఆంధ్రప్రదేశ్లో బాధ్యతాయుతమైన పౌరుడిని. నేను నా సోదరులు మరియు సోదరి
ఆఫీసర్స్ అందరు స్టూడెంట్స్కి నమస్కారం. ఈరోజు మనం ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము ఎందుకంటే ఈరోజు వరల్డ్ డ్రగ్స్ డే. డ్రగ్స్ అంటే ఏంటి? మన అందరికీ ఒక డ్రగ్ తెలిసింది, గాంజా. సో ఇలాంటి కొన్ని డ్రగ్స్ ఉంటాయి. దానివల్ల దాన్ని కన్జ్యూమ్ చేసిన తర్వాత మన హెల్త్ మీద, మన ఫ్యామిలీ, మన సొసైటీ, మన దేశం మొత్తం నష్టం అయిపోతుంది. సో మన రూల్స్ ప్రకారం ఆ డ్రగ్స్ బ్యాన్ అయి ఉన్నాయి. ఆ డ్రగ్స్ మనం కన్జ్యూమ్ చేస్తే, ట్రాన్స్పోర్ట్ చేస్తే, కల్టివేట్ చేస్తే చర్యలు ఉంటాయి. సో ఈరోజు దాని అవేర్నెస్ పెంచడం, మనం ఎందుకు ఆ డ్రగ్స్ కన్జ్యూమ్ చేయకూడదు, ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరైనా అడిక్ట్ ఉన్నారు, అడిక్ట్ అంటే వాళ్ళు ప్రతిరోజు ఆ డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తారు, దాని నుంచి బయట రావడం కష్టం. దానికోసం కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి, కొన్ని రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి. మన స్టేట్లో కూడా కొన్ని రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి. వాళ్ళని మనం కాంటాక్ట్ చేసి డ్రగ్స్ అడిక్షన్ నుంచి ఎలా బయటకు రావాలి అది వాళ్ళు సలహాలు ఇస్తారు. రెండోది, చట్ట ప్రకారం కూడా చాలా స్ట్రిక్ట్ పనిష్మెంట్స్ ఉంటాయి ఈ డ్రగ్స్ కంట్రోల్ యాక్ట్ ద్వారా. మూడోది, మన ఎడ్యుకేషన్ సిలబస్లో కూడా ఈ డ్రగ్స్ అడిక్షన్ ఎలా మనం కంట్రోల్ చేయాలి దాని గురించి కూడా అవేర్నెస్ మన సిలబస్, మన స్కూల్స్ ద్వారా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు మనం ఒక ప్లేస్ చేసాము, మనం డ్రగ్స్ని టోటలీ బ్యాన్ చేయాలి, టోటలీ కంట్రోల్ చేయాలి. ఈ డ్రగ్స్ ఈ ప్లేస్ మనం తీసుకున్నాము, ఈ రోజు నుంచి మనం ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. టీచర్స్ వస్తే అందరి పిల్లల్ని మనం అవేర్నెస్ పాటించాలి. ఈ మెసేజ్ అందరినీ ఎలా మనం చెప్పగలుగుతాము, ఇది ఈ ర్యాలీది main important message. Thank you.
ఈరోజు మార్నింగ్ ఈ ప్రోగ్రామ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. Because drugs కి నో చెప్పడం, దానికి ఇప్పుడు దానికి సంబంధించి ఇంతమంది యూత్ ని గ్యాదర్ చేసి morning morning health department, police department, revenue department, ITDA department అందరినీ పిలిచి ఇలాంటి ప్రోగ్రామ్ జరపడం అనేది మన డివిజన్ లో చాలా అవసరమైన విషయము. దానికి మేము చాలా ఆనందిస్తున్నాము. అండ్ యూత్ కి చెప్పేది ఒకటే, drugs is not at all a solution for anything. మీరు ఏ విషయానికి కూడా ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి సంతోషం వచ్చినా, సెలబ్రేషన్ కోసం కానీ లేకపోతే దుఃఖాన్ని ఆపడం కోసం కానీ drugs is not a solution.
So never ever think about drugs in your entire life. అసలు డ్రగ్స్ కోసం మీరు ఎటువంటి ఆలోచన, దాన్ని అట్లీస్ట్ ముట్టుకోవడం కూడా మీరు ఆలోచించకూడదు. ఎందుకు అంటే it could be harmful at different levels. Me personal లెవెల్లో కానీ, మీ హెల్త్ పరంగా కానీ, మీకు సైకలాజికల్ పరంగా కానీ, మీ ఫ్యామిలీ పరంగా కానీ, సొసైటీకి కానీ, and also it is legally punishable offence. అందుకని చెప్పి every time remember this, say no to drugs. అసలు డ్రగ్స్ జోలికి వెళ్ళకూడదు అండ్ అసలు డ్రగ్స్ కోసమే ఆలోచించకూడదు. ఆ విధంగా ఉంటే you could achieve your whole capability. మీకు ఏదైతే భగవంతుడు ప్రసాదించిన కెపాబిలిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే ఈ వీటన్నిటికీ, ఇలాంటి వాటన్నిటికీ దూరంగా ఉండి సొసైటీకి మంచిగా, సొసైటీకి పనికొచ్చే పని మీద మనం దృష్టి పెడితే మాత్రం ఖచ్చితంగా we will be in good position and will be able to do good to others rather than harming ourself. So.
ఎందుకు మనం సెలబ్రేట్ చేస్తున్నామంటే, అందరికీ డ్రగ్స్ నుంచి ఏదేది బ్యాడ్ ఇంపాక్ట్స్ ఉంటాయో, సమాజంలో మనకి ఏమైనా దుష్పరిణామాలు ఉంటాయో అది చెప్పడానికి మనం ఈ వరల్డ్ డ్రగ్ డే సెలబ్రేట్ చేస్తున్నాము.
ముందుకు వస్తున్న మిరియాల శిరీషాదేవి గారు ఎవరు అయితే కావాలని కోరుకున్నారో వారే. ఎందుకంటే పిలిస్తే పలికే యువ నాయకురాలు, పేదలకు పెన్నిధి, అమ్మా అంటే మీ ముందుకు రాగల సమర్థురాలు. ఎందుకంటే 5 సంవత్సరాలుగా మనం పడుతున్న నరక రూపం.